ఒకటి నేను చెప్పేది మంచిగా చూడుర్రి, కాంగ్రెస్ కాలం చెల్లిపోయిందని చెప్తున్నటువంటి మోదీ సర్కార్. మోదీ తన నోరుతోనే చెప్తుండు, కాంగ్రెస్ పార్టీకి అసలు కాలమే చెల్లిపోయింది, దిక్కుదీము లేనటువంటి పరిస్థితికి దిగజారిపోయేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి, కాంగ్రెస్ పని కథం, ఇక కంటి కనబడదు. ఇక రాజ్యసభలో ప్రధానమంత్రి మోదీ ఉద్ఘాటన కాంగ్రెస్ పైన. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు కాంగ్రెస్ ఎప్పటికీ వ్యతిరేకమే. ఎస్సీలకు ఎస్టీలకు అందరు గమనించుర్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి ఈ మూడు వర్గాలకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగానే పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వర్గాలకి ఎప్పుడు వ్యతిరేకంగానే పనిచేస్తుంది. అలాంటి కాంగ్రెస్ పార్టీని త్వరలోనే ప్రజలు బొంద పెడతారని చెప్తుండు. ఇక రిజర్వేషన్లను జవహర్ లాల్ నెహ్రూ వ్యతిరేకించారు రిజర్వేషన్లో. ఇక ఉత్తరం దక్షిణం అంటూ దేశాన్ని విభజించడానికి కాంగ్రెస్ కుట్రలు వారంటీ తీరిపోయిన వారి మాటలను దేశం వినిపించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందట? ఉత్తరం దక్షిణం అంటూ దేశాన్ని విభజించడానికి కాంగ్రెస్ కుట్రలు పన్నిందంట. ఉత్తరం దక్షిణం అనుకుంటా ఇలాంటి కుట్రలు పన్నినటువంటి కాంగ్రెస్ పార్టీ వారంటీ తీరిపోయిన వారి మాటలను దేశం వినిపించుకోలేదు. ఆల్రెడీ వారంటీ తీరిపోయింది కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు ఎన్ని కళ్ళు బొల్లు కబుర్లు చెప్పినా వాళ్ళని పట్టించుకునేటువంటి నాదుడైతే లేడింగా. అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి కథం, తద్దినాలు ఏర్పడుతున్నాయి. ఇక మూట కట్టి హుసేన్ సాగర్లో పడేసినట్టు అయిపోతుంది ఇక కంటి కనబడకుండా. ఇక యువరాజును లిఫ్ట్ చేసే యత్నాలన్నీ విఫలం. మోదీ మూడు పాయింట్ జీరో సర్కారు ఏర్పాటు, త్రీ పాయింట్ జీరో సర్కారు ఏర్పాటు దగ్గరలోనే ఉంది. ఇక వికసిత్ భారత్ పునాదిని పటిష్టం చేస్తాం, వికసిత్ భారత్ పునాదిని పటిష్టం చేస్తామని చెప్తున్నటువంటి మోదీ. త్రీ పాయింట్ జీరో ప్రభుత్వం దగ్గరలోనే ఉంది, సర్కారు ఏర్పాటుకు దగ్గరలోనే ఉందని చెప్తున్నటువంటి మోదీ. ఇక మిగతాది సిక్స్త్ ఆరో పేజ్లో ఉన్నది, మంచిగా చూడుర్రి ఇది వార్త. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ మాత్రం కథం, కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోతుందని చెప్తుండు మోదీ. ఇక కాంగ్రెస్కు కాలం మొత్తమే చెల్లిపోయింది. మోదీ ఒక్కసారి ఏదైనా మాట చెప్పాడంటే అది తప్పకుండా నెరవేరుతుంది. నెరవేర్చే దిశగా ప్రయాణాలు కూడా, తన అడుగులు కూడా అదే విధంగా ఉంటాయి. మీరు మంచిగా గమనించుండ్రి, కాంగ్రెస్ పార్టీలో ఇక ఏముండదు.
అంధకారమే. తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలని చెప్పింది. ఒక రెండు గ్యారెంటీలు అమలు చేసింది. ఆ రెండు గ్యారెంటీలో కూడా లోపల ఏముందో నేను చెప్తా. ఇక కాంగ్రెస్ పార్టీపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి విరుచుకుపడ్డారు. ఇక కాంగ్రెస్కు కాలం చెల్లిపోయిందని, ఆ పార్టీకి వారంటీ లేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ కాలం చెల్లిపోయింది, దేశాన్ని ఉత్తరం దక్షిణం అంటూ రెండుగా విభజించడానికి కాంగ్రెస్ కుట్రలు పన్నుతోందని ఆరోపించారు. ఇక రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపైన చర్చకు ప్రధాని మోదీ ఇక బుధవారం సమాధానమిచ్చారు. దాదాపు తొంభై నిమిషాల పాటు మాట్లాడారు. ఇక త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రస్తుత పార్లమెంట్లో ఇదే ఆయన చివరి ప్రసంగం కావడం విశేషం. త్వరలోనే పార్లమెంటు ఎన్నికలు కావడంతో తను రాజ్యసభలో తన ప్రసంగం ఇదే చివరిగా ముగిసిపోయింది ఇక ఇప్పటికైతే. ఇక తర్వాత పార్లమెంటు ఎన్నికల పైన, ఎన్నికల కసరత్తు పైన చర్యలు తీసుకోవడం, ఎన్నికల్లో ఎలా ఓట్ల సంపాదన, ఏ విధంగా ఓట్లు సంపాదించాలి అనేటువంటి ఊహాగానాలపైన ముందుకు పోయేటువంటి ఏర్పాటు చే ముందుకు పోతాడిగా మోదీ. ఆ దిశలో ప్రయాణం చేస్తుంది. ఇక కేంద్రంలో తాము వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని ఇక పునర్గాతి పునర్ పునరుద్ఘాటించారు. ఇక మోదీ త్రీ పాయింట్ జీరో ప్రభుత్వ హయాంలో భారత్ను అభివృద్ధి దిశ అభివృద్ధి చెందినటువంటి దేశంగా మార్చిదిద్దుతామ తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. వచ్చే ఐదేళ్ల తమ విజన్ను ఆవిష్కరించారు. ఇక వికసిత్ భారత్ పునాదిని పటిష్టం చేశామ చేస్తామని ప్రకటించారు. ఇక మోదీ త్రీ పాయింట్ జీరో సర్కారు ఏర్పాటు ఇక ఎంతో దూరంలో లేదని వ్యాఖ్యానించారు. రాజ్యసభలో ప్రధాని మోదీ ఇంకా ఏం మాట్లాడారంటే ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడారు. త్రీ పాయింట్ జీరో అనేటువంటిది దగ్గరలోనే ఉంది, మేం మళ్ళీ మూడోసారి కూడా రా దేశంలో మూడోసారి కూడా అధికారంలోకి రాబోయేది మేమే. కాంగ్రెస్ పార్టీని ఖతం, కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీకి మంచిగా ఓట్లేసి మనము ఓట్లేసి రేవంత్ అన్నని గెలిపిస్తే రేవంత్ అన్న చేసే కథలు మనం చూస్తున్నాం కదా, ఏం లేదు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చెయ్యలే. పెన్షన్లు పెంచుతామన్నారు, పెన్షన్ల ప్రస్తావననే లేదు. ఇక రైతు బంధు అన్నారు, పదిహేను వేలు ఇస్తామన్న రైతు బంధు పదివేలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి.
ఇక ఉద్యోగాల ప్రస్తావన ఆచూకీ లేదు. ఇగో ఇలా చెప్పుకుంటూ పోతే ఏం లేనటువంటి పరిస్థితి. ఇక ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినటువంటి కాంగ్రెస్, దళితులు, గిరిజనులు, ఇక వెనుకబడినటువంటి తరగతులకు కాంగ్రెస్ ఇప్పటికీ ఎప్పటికీ వ్యతిరేకమే. ఇక బాబా సాహెబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేకపోతే ఆయా వర్గాలకు కాంగ్రెస్ పార్టీ, ఇక దయచేసి ఆ భాష మానుకోండి. ఏదో ఇక వర్గాలకు రిజర్వేషన్లు దక్కేవే కావు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించడాన్ని దేశ తొలి ప్రధానమంత్రి ఇక జవహర్లాల్ నెహ్రూ వ్యతిరేకించారు. ఈ మేరకు అప్పట్లో రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖ రాశారు. ఇక ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉంటే ప్రభుత్వ పాలన దెబ్బతి దెబ్బతింటుందని నెహ్రూ చెప్పారు. ఇక ఓబీసీలకు కాంగ్రెస్ ఎప్పుడు ఆ పూర్తి స్థాయి రిజర్వేషన్లు ఇవ్వలేదు. జనరల్ కేటగిరీలోని పేదలను కూడా పట్టించుకోలేదు. ఇక భారతరత్న పురస్కారానికి అంబేద్కర్ అర్హుడని కాంగ్రెస్ భావించలేదు. సొంత కుటుంబ సభ్యులకు భారతరత్న అవార్డులు ఇక ఇచ్చుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్కు ఉంది. అలాంటి పార్టీ ఇప్పుడు మాకు నీతి పాఠాలు బోధిస్తుంది. ఇగో ఇట్లాంటి కథలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి, మొత్తం ఇవే ఉంటాయి. ఏమో చెప్పిందిగా, సొంత కుటుంబ సభ్యులకు భారతరత్న అవార్డులు ఇప్పించుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్కు ఉంది. తన సొంత కుటుంబాలకే భారతరత్న అవార్డులు ఇప్పించుకున్నారట కాంగ్రెస్ పార్టీ. అలాంటి ఘనత ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ బోధనలు చెప్తుంది మోదీ బీజేపీ సర్కార్కి, బీజేపీ పార్టీకి. మన దేశ భూభాగాలను శత్రు దేశానికి అప్పగించిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత భద్రత పైన మాకు ఉపన్యాసాలు ఇస్తోంది. మన దేశం యొక్క అంతర్గత మన దేశం యొక్క భూభాగాలను భూభాగాలను శత్రు దేశానికి అప్పగించిందట కాంగ్రెస్ పార్టీ. మంచిగా గమనించురు మీరు, శత్రు దేశానికి అప్పజి అప్పజెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏకంగా భారతదేశం మొత్తంలో కూడా మోదీకి హితబోధనలు చేస్తూ మోదీ ప్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక కాంగ్రెస్కు కాలం చెల్లినట్టే అని చెప్తుండు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడుతున్నటువంటి మోదీ. ఇక ఆ పార్టీ అధికారం కోసం ప్రజాస్వామ్యాన్ని గొంతు కోసి చంపేసింది. ఎన్నో రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఇక ప్రభుత్వాలను రాత్రికి రాత్రి కూలదోసింది. ఇక వికసత్ వికసిత్ భారత్ మా అంకిత భావం. ఇక కాంగ్రెస్ పాలనలో దేశం సమస్యల వలయంలో చిక్కుకుంది. వాటి పరిష్కారానికి ప్రధానిగా ప్రధానిగా నా రెండు టర్ములను ఇక వెచ్చించాను. ఇక వికసత్ భారత్ ఒక పదం కాదు, అది మా అంకిత భావం. సబ్కా సత్ అనేది నినాదం కాదు, అది మా అది మోదీ ఇస్తున్నటువంటి గ్యారంటీ. వారంటీ తీరిపోయిన వారు చెప్పేటువంటి మాటలను దేశం వినిపించుకోదు. ఈ గ్యారంటీ బలాన్ని చూపించి ఇక నవరణి నవారినే దేశం విశ్వసిస్తోంది. అన్ని వర్గాల సంక్షేమానికి పదేళ్లుగా కృషి చేసినటువంటి సర్కార్ మోదీ సర్కార్. ఇక యువ యువరాజు రాహుల్ను స్టార్టప్గా తయారు చేసి చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. కానీ ఆయన ఒక నాన్ స్టార్టర్ స్టార్టప్గా తయారు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే రాహుల్ గాంధీని మొత్తం మీద స్టార్టప్గా తయారు చేద్దామనుకుంటుంది. కానీ మోదీ చెప్తుండు తను ఒక నాన్ స్టార్టర్, తనతో కాంగ్రెస్ పార్టీ ఒకవేళ తనతో భారతదేశాన్ని తన చేతిలో ఇట్లా పెట్టామే అనుకో, ఇగో ఈ విధంగా భూభాగాలను శత్రు దేశానికి అప్పగించిరు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ సొంత కుటుంబాలకు అవార్డులు ఇప్పించుకున్నారు. ఇగో ఇలాంటి పరిస్థితి నెలకొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇవాళ అదే స్థాయికి దిగజారుతుంది, ఖచ్చితంగా అట్లాంటి పనులే చేస్తుందని చెప్తుండు. ఎంత లిఫ్ట్ చేయాలని చూసినా ఫలితం ఉండదు, ఇక లేదు కూడా. కాంగ్రెస్ ఆలోచన విధానానికి కాలం చెల్లింది, అందుకే ఆ పార్టీ పనులను ఇక అవుట్ సోర్సింగ్కు ఇచ్చారు. ఇక కాంగ్రెస్ నానాటికి దిగజారిపోవడం మాకు బాధగానే ఉంది. సొంత పార్టీ నేత పట్ల గ్యారంటీ లేని కాంగ్రెస్ ఇక మోదీ గ్యారంటీని ప్రశ్నిస్తుండడం హాస్యపదం. ఇక పదేళ్ల యూపీఏ పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది. నాటి ప్రధాని మన్మోహన్ సింగే దీన్ని అంగీకరించారు. దేశ సమస్యలేమిటో తెలిసినా వాటి పరిష్కారానికి కాంగ్రెస్ ఏనాడు కృషి చేయలేదు. ఇక బ్రిటిష్ పాలన నుంచి స్ఫూర్తి పొంది బానిసత్వపు గుర్ గుర్తులను దశాబ్దాల పాటు కొనసాగించింది. మేము అధికారంలోకి వచ్చాక సమస్యల సుడిగుండం నుంచి దేశాన్ని దేశాన్ని మొత్తం బయటపడేశాం. సంస్కార మొత్తం మీద సుడిగుండంలో నుండి, అంటే బ్రిటిష్ వారి కాలంలో జరిగినటువంటి ఆ సుడిగుండం ఏదైతే ఉందో దాని నుండి బయటపడేశామని చెప్తున్నాం. బ్రిటిష్ పాలన నుంచి స్ఫూర్తి పొందిన బానిసత్వపు గుర్తులను ఇక శతాబ్దాల పాటు కొనసాగించింది. బ్రిటిష్ వాళ్ళు బానిసత్వం యొక్క బానిసత్వం బ్రిటిష్ వాళ్ళు మన మీద జులుం చేసింది కదా, ఆ బానిసత్వంగా మనము మిగిలి బానిసత్వాలుగా వాళ్ళ వాళ్ళ దగ్గర మనం ఉన్నాం కదా, ఆ రోజులలో ఉన్నటువంటి గుర్తులను అవిటిని అట్లే గుర్తించుకుంటూ గుర్తించుకుంటూ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మా గళానికి ప్రజలు బలమిచ్చారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు దేశమంతా నలభై సీట్లు కూడా రావన్న సవాలు పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చింది. ఇప్పుడున్నటువంటి నలభై సీట్లను కాంగ్రెస్ మళ్ళీ నిలబెట్టుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇక విపక్షాల ప్రతి మాటను మేం చాలా సహాయ సహనంతో వింటున్నాం, కానీ మేము చెప్పేది ప్రతిపక్షాల ప్రతిపక్షాలు వినడం లేదు. మా గళాన్ని మీరు అణిచివేయలేరు, దానికి దేశ ప్రజలు చాలా బలమిచ్చారు అని చెప్తున్నటువంటి మోదీ. మొత్తానికి కాంగ్రెస్ కాలం చెల్లిపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎక్కడ చూసినా ఇప్పుడు తెలంగాణ మనం ముఖ్యంగా చూసుకుందాం, తెలంగాణ రాష్ట్రంలోనే కల్లి బొల్లి కబుర్లు చెప్పి అధికారంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నదిలో పోసినట్టు పోయింది, సముద్రంలో విడిచిపెట్టి విడిచిపెట్టినట్టే అయింది. రోడ్డు పోండి ఇప్పుడు సముద్రంలో మనం ఏదైనా తీసుకొని పోతూ ఉంటాం, తీసుకొని పోతే నీళ్ళలో విడిచిపెడితే ఉంటుంది, అది పోతుంది, పోతూనే ఉంటుంది. అది ఎక్కడనో దొరకబట్టాలి, కానీ ఉంటుంది, కానీ ఎక్కడో దొరకబట్టాలి, అది ఎప్పుడు దొరికేది తెలియదు. ఆ రకంగా ఉంటుంది అన్నట్టు, సముద్రంలో పడేసినట్టు నీళ్ళలో పడేసినట్టు అయిపోయింది మన పథకాల పని. ఇది కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి చర్యలకు దుష్ప్రచారాలు చేస్తూ, అనేకమైనటువంటి వాగ్దానాలు చేస్తూ, హామీలను ఇస్తూ నెరవేర్చలేనటువంటి పరిస్థితి నెలకొంటుంది. దేశంలో త్రీ పాయింట్ జీరో మళ్ళీ కూడా మోదీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని చెప్తున్నటువంటి మోదీ సర్కార్.